ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అన్నీ కాకతాళీయంగానే ఉంది, అనుకోకుండా. అయితే మనం అనుకున్నది కాదు, భగవత్ సంకల్పం. పరమాత్మ అన్నీ ముందే ప్లాన్ చేసేసుకుంటాడు, ఎవరు ఎక్కడికి రావాలి, ఏం చేయాలి, ఏమిటి అనేది. ఈరోజు ఇక్కడికి వస్తానని నేను అనుకోలేదు, మీరంటే ముందు నుంచి ప్లాన్ చేసుకున్నారు. చూడమణమ్మ గారు దాసుడితో చెప్పారు, ఇలా వెళ్తున్నామండి అని, రండి అని చెప్పారు. అంతకుముందే నాకు ఇంకో కల కూడా వచ్చిందని చెప్పారు కదా ఇప్పుడే. ఒంటరిగా ఎక్కడికో పరిగెత్తుతున్నా నేను, పెద్ద జోరు వాన, ఆ వానలో పరిగెత్తు వెళ్తుంటే కలలు వస్తుంటాయి కదా, పైత్యం పైత్యం ఎక్కువైతే ఏదో కలలు వస్తుంది. అయితే మంచి కలలు రావడం అదృష్టం. అలా పరిగెత్తుతూ వెళ్తున్నప్పుడు పెద్ద ఈదురుగాలి వస్తుంది. ఆ గాలిలో పరిగెత్తడానికే చాలా కష్టంగా ఉంది, వెనక్కి నెడుతాం. ఆ సందర్భంలో ఒక సైకిల్లో రిక్షా అతను ఎవరో వెళ్తున్నాడు, అతనే చాలా కష్టంగా ఉన్నాడు. ఎక్కుతారా అని అడిగాడు. నువ్వే కష్టంగా వెళ్తున్నావు, నువ్వు పో, నాకు వద్దన్నా అని వెళ్తున్నప్పుడు కొన్ని జంతువులు ఉంటాయి కదా రోడ్ల మీద, అవి వెంటాడుతున్నాయి. నేను వెళ్తుంటే నా వెనకాతలు ఇవి ఎందుకు పడుతున్నాయి? చేతిలో కర్రో ఏదో ఉండాలి కదా, దండం కూడా నాకు కనపడలా. కానీ వాటన్నిటినీ స్వప్నంలోనే చేత్తో ఇలా చూపిస్తే, చేతిలో అప్పటిదాకా నాకేం లేదు, నమ్మాళ్ళు వారు మూర్తి చేతిలో ఉన్నారు. ఆ మూర్తిని చూపించగానే అవి మాయమైంది. నా ప్రయాణం సాగుతుంది. ఇలా వెళ్ళి వెళ్ళి ఒక చోట ఆగాం, అది కళ అనమాట. ఈ లోపల ఏమైంది అంటే మా వాళ్ళు లేపారు. పొద్దున్నే 4 గంటలకి ప్రాతస్మరణీయంకి వెళ్ళాలి కదా, అలారం మోగింది, లేచి. అంటే నమ్మాళ్ళు వారు వచ్చారు, చేతిలో ఉన్నారు, ఏదో సంకేతం ఉంది. సంతత దుఃఖ పరిషిణి అంటారు కదా, ఏదో ప్రపంచంలో మనం సాధిద్దాం అనుకుంటాం, కానీ బహుధా సంతత దుఃఖ వర్షిణి, అనేక రకాల దుఃఖాల్ని ఇచ్చేది ఈ లోకం. ఇలాంటి సమయంలో బహుశా వేటాడే జంతువులంటే బహుశా ఎవరైనా కావచ్చు, వాటన్నిటినీ దూరం తరిమేది మామూలు కర్రలో ఇవో కాదురానైనా నీకు షడగోప సూరి ఆ స్వామి నీ చేతిలో ఉంటే చాలని ఏమన్నా సంకేతం పెరుమాళ్ళు ఇచ్చారేమో తెలియదు. అందుకని ఆళ్వారు తిరునగరి మీద ఒకసారి మనసు పడింది, వెళ్తే బాగుండు ఎలాగా అని. మనంతరం మనం అనుకుంటే రాలేం కదా, పిలవాలి. దేవుడు పిలిస్తేనే రాగలుగుతాం ఈ క్షేత్రానికి. ఏవైనా సరే బద్రికాశ్రమం ఒకటి, షోలంగర్ ఒకటి, ఈ క్షేత్రాలు మనం అనుకుంటే డబ్బులన్నీ పెట్టుకుంటే రాలేం. రాగలుగుతారా? టికెట్ చేయించుకుని కూడా రాలేని వాళ్ళు ఉన్నారు. రాలేం. దేవుడు పిలవాలి, పిలిస్తేనే వాళ్ళు రాగలుగుతారు. ఈరోజు దేవుడు పిలిచాడు. ఎలా? అమ్మగారు ఫోన్ చేసి మళ్ళీ స్వామీజీ వస్తున్నారా అన్నారు. ఆవిడ అడిగితే బాగుండని నేను అనుకుంటున్నాను.
అడగకుండా వెళ్తే బాగుండదు కదా. వారే ఫోన్ చేస్తే మరి వెంటనే వచ్చేస్తా అని చెప్పేంత సంబంధం ఉంది మాకు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో పిల్లవాడిగా పెరిగిన వాడిని. మా గురువు గారు ఉడయవర స్వామి కనుక ఆయన వెళ్తున్నప్పుడల్లా వీరు ఉండేవారు. అమ్మగారిని చూస్తూనే ఉన్నాం కనుక మాట్లాడుతూ ఉంటారు. ఇంకా వీరి వారైతే చెప్పక్కర్లేదు, నరసింహాచార్యులు గారు సన్యాస దీక్ష తీసుకుంటా అంటే క్లాసే తీసుకున్నారు 2 గంటలు. వద్దు రామానుజానికి తెలియదు, చాలా కష్టాలు ఉంటాయి అని చాలా చెప్పారు. ఆయన చెప్పిన తర్వాత నేనే మారిపోయాను, నిజంగా వద్దులే అని. కానీ బయటకు వచ్చిన తర్వాత మా స్నేహితుడు ఇంకో ఆయన అడిగాడు, మొత్తానికి నీ చేత ఆయన మానిపించేశాడు కదా. కానీ విన్నంత వరకే అయింది, బయటకు వచ్చాక మళ్ళీ నా సంకల్పాలు మళ్ళీ నన్ను ఆవరించాయి. ఆయన అలా చెప్పారు, అక్కడ అలాగే అన్నాను, కానీ మళ్ళీ తీసుకోవాలనే అనిపిస్తుంది అని. అలాగా వారికి నాకు ఇంకా బాగా ఎక్కువ ఒక పుత్రవాత్సల్యంతో వాళ్ళు చక్కగా చిన్నప్పటి నుంచి హితాన్ని చెప్తూ ఉండేవారు. అలాంటి తల్లి కనుక నాకేం భయం లేదు. నేను అడిగాను, వారు అడిగితే సరే అండి వస్తాను, కానీ వేరే ప్రోగ్రాం ఇచ్చేసే తెలియక నాకు గుర్తు లేకపోయింది. ఈ లోపల ఆయనకి ఫోన్ చేసి మళ్ళీ చెప్తానని ఆయనతో మాట్లాడి మా కార్యక్రమాన్ని 2 భాగాలు చేసుకున్నాం. నడిగడ్డపాలెంలో వేదసభ జరుగుతాం. నిన్న మహాపూర్ణాహుతి జరిగింది, అష్టాక్షరి యజ్ఞం జరుగుతూ వేద యజ్ఞం చేశారు. పూర్ణాహుతికి వేదసభకి మేము ఉండాలి. పూర్ణాహుతికి నేనుండి మా దేవనాథ స్వామికి చెప్పా, స్వామి వేదసభ జరుగుతుంటే వెళ్లకుండా ఉండొచ్చా, అది ఆచార్య స్థానం, పెద్ద స్వామి అదన్న. నన్ను పిలిచారు కానీ నాకు వేరే కార్యక్రమం ఉందండి, అంత దూరం వెళ్ళలేనన్న. చాతుర్మాస్యం చేస్తున్నాను, అందులో బృందావనం ప్రోగ్రాం కూడా ఉంది కదా అని ఒక చిన్న సెంటిమెంట్ పెట్టగానే అయితే సరే వెళ్ళొస్తానని వారి దగ్గర మాయ మాటలు చెప్పి ఎలాగో వారిని దేవనాథ స్వామిని ప్రార్థించి వారిని వెళ్ళేలా చేశారు. అసలు విషయం తర్వాత చెప్పేవారు ఓకే అన్న తర్వాత, ఏం లేదు స్వామి 27 నాకు ఇటు ప్రోగ్రామ్ ఉందని అమ్మ నాకు చెప్తే నేను వచ్చాను, మీరు వస్తే నన్ను అక్కడ అట్టు పెట్టేస్తారు కదండి, అందుకే మిమ్మల్ని అక్కడ అట్టు పెట్టాను అని డైరెక్ట్గా ఇక్కడికే వద్దాం అనుకున్నాం కారులోనే. కానీ అనుకోకుండా చూడండి, మా ఉడయవర స్వామి వారు ఎప్పుడు ఏం చేసినా నడిగడ్డపాలెం నుంచి ఆరంభిస్తారు పారాయణలు పాఠాలు ఏమి చెప్పినా. అలా నడిగడ్డపాలెం వెళ్ళి మీ అందరి తరఫున పెద్ద స్వామి దగ్గర చెప్పినట్టే మరి ఉడయవర స్వామికి కూడా చెప్పాలి కదా. ఉడయవరు ఎక్కడున్నారు? శ్రీపెరంబుదూరు. అందుకని అనుకోకుండా శ్రీపెరంబుదూరు వెళ్ళాం. అది కాక ఇప్పుడు జరిగే శాస్త్రంలో ఏంటి, తిరువాయ్మొళి భగవద్ విషయం. ఈయన ముదల్తాయ్ మొయంబాల్ వళర్త అంటాం కదా. కన్న తల్లి పెంచిన తల్లి ఇద్దరి యొక్క శాత్తు జరుగుతుంది గ్రంథం. భగవద్ విషయం అనే ఆ తిరువాయ్మొళి మూల గ్రంథాన్ని కన్న తల్లి ఎవరు? నమ్మాళ్వారు. అందుకని ఇక్కడికి రావడానికి ముందు పెంచిన తల్లి ఎవరు? అందుకని అక్కడికి వెళ్ళి స్వామి శాత్తు చేసుకుంటున్నారు, మీ అబ్బాయి గ్రంథాన్ని అందరూ చక్కగా చదువుతున్నారు, మీరు పెంచి పోషించిన మొక్క కింద సేద తీరుతున్న వాళ్ళందరికీ కాస్త ఫలాలు ఇచ్చి పెడతాను అని రామానుజుల్ని సేవించి, ఇప్పుడు నమ్మాళ్వారు ఇక్కడ కన్నతల్లి కదా, ఆవిడని సేవించారు. విచిత్రం ఏమిటి, ముందు కన్నతల్లి దగ్గరికి రావాలా, పెంచిన తల్లి దగ్గరికి వెళ్ళాలా? చెప్పండి. పెంచిన తల్లి దగ్గరికే వెళ్ళాలి. కృష్ణుడు కూడా అంతే, కన్న తల్లి దగ్గర ఉండలే, పెంచిన తల్లి దగ్గరే ఎక్కువ కాలం ఉన్నాడు.
కార్యక్రమం చూసి వస్తా కొద్దిగా.
తర్వాత కన్న తల్లి దగ్గరికి పెద్దవాడయ్యాక వచ్చాడు. అలాగా ఇక్కడికి రావడం, అటు రామానుజుల్ని ఇటు నమ్మాళ్వార్లని ఇరువురిని సేవించుకోవడం చాలా చాలా పెరుమాళ్ళు సంకల్పించుంటారు. ఎవరినైనా బాగు చేయాలి అనుకుంటే పెరుమాళ్ళు అలా సంకల్పిస్తారు. దివ్య దేశాలకు కూడా ఒక లింక్ ఉందండి. ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే ముందు రామానుజుల్ని సేవించాలి, ఆ తర్వాతే మిగతా క్షేత్రాలకు వెళ్తే మంచి ఫలం కలుగుతుంది. లేదనుకోండి దివ్య దేశానికి వెళ్తే ఉత్త చెక్కు వస్తుంది అంతే. చెక్కు మీద సిగ్నేచర్ ఎవరిది? ఎంపేమాన. అది వాల్యూ ఉండాలంటే రామానుజుని సేవించాలి. ఏం బాధపడకండి, మీ చెక్కులన్నింటినీ సంతకాలు పెట్టడానికి నన్ను పంపించేశారు రామానుజుల వారు. అందుకని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం కనుక రామానుజు వారి అనుగ్రహం కూడా కలిగి తీరుతుంది. చిన్న సవరణ స్వామి చెప్పారు మా శఠగోప స్వామి వారు, అటు ఆచార్యులు ఇటు పెరుమాళ్ళని. ఆచార్యుల దగ్గర వదిలేసినా ఎక్కడ పడతామని చెప్పారు? పడం. పెరుమాళ్ళు వదిలేస్తే ఆచార్యుల దగ్గరన్నా పడతామేమో కానీ ఆచార్యులు వదిలేస్తే పెరుమాళ్ళు కూడా వదిలేస్తారు. అవునా కదా
స్వామివారి మీద వస్తున్నారు, కొంచెం ముందుకే ఉంది.
నిజమండి, అవునా కదా? దృష్టాంతం మనందరం చదువుతూ ఉంటాం. ఏమని? ఒక పుష్కరిణిలో తామర పుష్పం ఉందట. ఆ పుష్పాన్ని రోజు చక్కగా వికసింపజేస్తుందట సూర్యకిరణాలు. ఆ నీళ్ళల్లో ఉన్న పువ్వు అనుకుందట, నేను రోజు వికసించడానికి కారణం సూర్యుడు కానీ నువ్వు కాదు కదా అని దాంతో దాని మీద కోపం తెచ్చుకొని దాన్ని వదిలేసి వచ్చేసింది. ఏమైంది?
ఏ సూర్యకిరణాలైతే దాన్ని వికసింపజేస్తుందో అదే సూర్యకిరణాలు దాన్ని మార్చేస్తుంది. నీళ్లు ఆచార్యుడు, పుష్పం జీవుడు, మనందరం అంటే శిష్యులు అన్నమాట. గురువుని అంటిపెట్టుకున్నప్పుడు పరమాత్మ అనే సూర్యుని యొక్క కిరణాలు పడకపోయినా ఆ పుష్పానికి ఏ ప్రత్యవాయం లేదు. అలా కాకుండా నీటిని వదిలిపెట్టేసి బయటకు వస్తే ఏమవుతుంది? అది మాడిపోతుంది. అందుకే మనకి శాస్త్రం చెప్తుంది, ప్రత్యుతాస్య దుర్బుద్ధే అస్య దుర్బుద్ధే. ఈ దుర్బుద్ధి కలిగిన వాడు గురువుని గనక వదిలిపెట్టి వస్తే ఏమవుతుంది? వికసింపజేసే సూర్యుడే వాడిని మార్చి పారవేస్తాడు. శోషయతి రవి నా తోషయతి. తోషణం అంటే నవ్వడం కాదు, సంతోషించడం, వికసించడం. వికసించే ఆ పుష్పం మాడిపోతుంది. అందువల్ల గురువుని ఎప్పుడూ వదిలిపెట్టుకోకూడదు. గురువు మన వదిలాడా అంతే సంగతి. అంటే గురువుని పట్టుకున్న వాడికే పరమాత్మ కూడా మోక్షం ఇస్తానన్నాడు. గురువు ఇవ్వడం కాదు, తానే వైకుంఠం తరుం. ఎవరిచ్చేది గురువు కాదు, గురువును పట్టుకుని ఉన్నవాడికి పరమాత్మ ఇస్తాడు మోక్షాన్ని. అందుకే పరమాత్మ కూడా చేసే పని ఏమిటి? ఆయనే సంకల్పించి ఒక గురువుని మనకు దొరికేలా చేస్తాడు. అందుకే గురువు దొరకడం కూడా సామాన్యం కాదు. ఆ గురువుని మనం అనుకుంటాం, నేను మంచి గురువుని పట్టుకున్నానండి అని అనుకుంటాం. మనం పట్టుకుంటే దొరకరు గురువులు. దొరుకుతారా? దేవుడు అనుకుంటే అప్పుడు మనకు మంచి గురువు దొరుకుతారు. వారి ద్వారా మంచి విషయాలు మనం వినగలుగుతాం. ఈరోజు చూడామణమ్మ గారు ప్రత్యేకంగా అందరూ ఒక చోటకి రాలేకపోయినా ఆన్లైన్లో అందరినీ నించోబెట్టి చక్కగా ఇంతమందికి చక్కగా చెప్పగలుగుతున్నారు. మా ఉడయవర స్వామి ఉంటే లేచి చిందులు వేసేవారు. వారు దగ్గర నేర్చుకున్న వాళ్ళు 5గురు 10 మంది ఇలా నేర్చుకుంటే వారు అప్పుడే అంటూ ఉండేవారు ప్రవచనాన్ని. చిన్న పిల్లవాడిగా నేను ఇక్కడ చదువుకుంటున్న సందర్భంలో వారు ఎక్కడ అసలు ఇందాక మా శఠగోప స్వామి చెప్పినట్టు చాలామంది గొప్పతనాలు చెప్పుకుంటారు. మా గురువుగారి దగ్గర అది లేదు. వారు అంటూ ఉండేవారు, నేను చెప్తే నలుగురు ఐదుగురు నేర్చుకుంటారంటే, అదే మా చూడామణి చెప్పిందంటే అందరూ అక్కడికి వచ్చి వింటూనే ఉంటారు, వేల మంది లక్షల మంది అంటే. అయ్యో గురుగారు మిమ్మల్ని ఎందుకు తక్కువ చేసుకుంటారంటే, నేను తక్కువ చేసుకోవడానికి చెప్పట్లా, నిజం చెప్తున్నాను నేను అంటే అంతటి గొప్ప మహనీయులు అన్నమాట గురువుగారు. అందువల్ల ఒక వారికి సంతోషం ఏంటంటే, పాఠం నేర్చుకున్నటువంటి వారందరికీ వారి గురువు గారు ఏదైతే దక్షిణ అడిగారో అదే దక్షిణ వీరు అడుగుతారు. మీరు నాకు దక్షిణ ఏమి ఇవ్వద్దు, మీరు ఇంకో 10 మందికి చెప్పండి. ఎవరు వినకపోతే మీ ఆయనకో మీ పిల్లలకో చెప్పండి. వాళ్ళు వినకపోతే మీరు ఇంట్లో పెంచుకునే జంతువులకో చెట్లకో చెప్పండి కదా. ఎవరో ఒకరికి చెప్పాలి.
ఈరోజు ఇన్ని వందల మంది విన్నారంటే గురువు గారికి ఆనందం ఉంటుందా ఉండదా? పైగా వారు ఎక్కడ ఏం చేసుకున్నా శాక్తములు లాంటివి ఆలయంలోనే చేస్తారు, అది వారికి ఆనందం. మళ్ళీ ఈరోజు వారు ఎక్కడ చేసినా జీయర్ స్వామి, అప్పలాచార్య స్వామి అన్నారు, వారు ఎక్కడ చేసినా నడిగడ్డపాలెం జీయర్ స్వామి, సంబంధం పోకూడదని. అలాగా ఇక్కడ క్షేత్రంలో అనుకోకుండా చూడండి, షడగోప స్వామి వారు మేము వస్తామన్నారు, నామసార్థక్యం. షడగోప సూరిలాగా వారు చక్కగా ఎన్నో విషయాలు చక్కగా నేర్చుకుని అందరికీ అందించే మహనీయులు. వారు కూడా రావడం చాలా చాలా విశేషంగా ఉంది. మా గురువు గారికి బాకీ నేనే ఉండిపోయా. అందరూ వాగ్దానాలు ఇచ్చినవన్నీ దక్షిణలన్నీ ఇస్తున్నారు. మా గురువుగారికి నేను ఎప్పుడు దక్షిణ ఇస్తాను? దక్షిణ ఇవ్వాలా వద్దా మా గురువుగారికి? ఏ దక్షిణ ఇవ్వాలి? భగవద్ విషయం చెప్పాలి, అది గురువుగారికి ఆనందం. ఇలాంటి గోష్ఠులు అన్వయిస్తే కనీసం ఏదో ఒక రోజున ఒక్కరికన్నా చెప్పబోతానా అని ఉంది. ఎలాగో కష్టపడి తిరుమంత్రార్థమై ద్వయం దాకా వచ్చి ద్వయం ఒక 7 రోజులైన తర్వాత మళ్ళీ మూలపడింది, మళ్ళీ కార్యక్రమాలు అటు ఇటు. అంటే చాలా కష్టంగా ఉంటుంది, అటు తిరగడం ఇటు తిరగడం. కానీ ఆన్లైన్లో చెప్పడం కూడా చాలా కష్టమని ఉంది. చక్కగా అలా భగవంతుని యొక్క అనుగ్రహం చక్కగా అయింది. పెరుమాళ్ళు పిలుస్తున్నాడు అందరినీ రమ్మని లోపలికి, మళ్ళీ ఒక్కడైనా అలా అందరం కలిసి ఇప్పుడు అందరం కలిసి.